ఆ పిల్లగాడు నాని రాలేదు, ఇన్ని వీడియోలు పెట్టింది.
చక్కెర. దీనికి పిండి ఒక గ్లాసు బియ్యం రవ్వకి, సారీ రెండు గ్లాసులు బియ్యం రవ్వకి, బియ్యం పిండికి ఒక గ్లాస్ శనగపిండి, అర గ్లాస్ పుట్నాల పొడి, వాము, జీలకర్ర, వాము, సెస్మే సీడ్స్, కారము, ఉప్పు, నెయ్యి అన్న బటర్ అన్న. రెండు గ్లాసులు బియ్యం పిండికి ఒక గ్లాస్ శనగపిండి, అర గ్లాసు పుట్నాలు పొడి వేసి బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి ఉప్పు, కారము, వాము, నువ్వులు, దీంతోపాటు నెయ్యి అయినా నూనె అన్నా ఏదన్నా బటర్ అయినా బాగా వేడి చేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని బాగా స్మూత్గా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసి కలిపినామనుకో బాగా వస్తాయి ఇంకా క్రిస్పీగా. ఇది కలుపుకొని వెంటనే ఇట్లా స్టార్ నాజిల్ ఉంటుంది, ఇట్లా స్టార్ స్టార్ నాజిల్లోకి వేసి ఇవన్నీ ఇట్లా పిండుకుంటూ ఇదిగోండి ఇలా బాగా పిండాలి. పిండేసి దీంతో వేసి కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఓపికగా చేయాలి ఈ పని. కొంచెం తొందరపడ్డా కూడా మాడిపోతాయి. మా వర్షం పడుతుందా చూడు, అందరు బట్టలు తీస్తున్నారు, ఈ పక్క అందరు తీసుకుంటున్నారు. చూడండి చాలా క్రిస్పీగా ఉంటాయండి. నువ్వులు చూసారా, అను అనున నువ్వులు ఉన్నాయి. ఎక్కువ నువ్వులు వేయడం వల్ల పిల్లలకి మంచిది, అందరికీ మంచిది. మురుకుల్లో చాలా వేస్తామండి. నువ్వు మురుకులు చాలా రకాలు చేస్తూ ఉంటాము. ఇది ఒక రకము, ఇంకా ఇంకా పెడతా ఉంటాను మెల్లమెల్లగా. రిబ్బన్ మురుకులు, చకోడీలు, జంతికలు అవన్నీ కూడా చూడండి ఎంత జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కొంచెము పేషెన్సీతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసేసినాం అనుకో లోపల పిండిగా పైన కలర్గా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ ఒక్కొక్క వాయి దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు, ఇరవై పదహైదు నిమిషాలు వేయించితేనే టేస్ట్గా ఉంటాయండి.
ఏమ్మా ఎత్తేస్తున్నావా వాటిని?